హాయ్ అండి, ఈరోజు karthikadeepam సీరియల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఎపిసోడ్ చాలా ఎమోషనల్గానే జరిగింది. శ్రీధర్ గారు కార్తీక్ దీపని విడదీయడానికి ఏం ప్లాన్ చేస్తున్నారు, అలాగే కార్తీక్ పారిజాతం మీద మరోసారి ఎలా పగ తీర్చుకున్నారు, జ్యోత్స్నకి తన అనుమానం తీరిందా, ఇలాంటి విషయాల్ని తెలుసుకోవాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు ఎపిసోడ్ నిన్న ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచే స్టార్ట్ అయింది. కార్తీక్ వాళ్ళ నాన్నకి తన బాధని ఆవేశంగా చెప్పుకుంటున్నాడు. నువ్వు అసలు తండ్రివేనా, మా బతుకులు మేము బతుకుతున్నాం, అయినా నువ్వేదో ఉద్ధరిస్తున్నట్టే మాట్లాడుతున్నావు, ఇంకా చాలు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే ఆయన చాలా అవమానంగా మొహం దిగాలుగా పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ కార్తీక్ అన్న ప్రతి మాటని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంట్లో శ్రీధర్ గారు తన తల్లి గురించి మాట్లాడిన ప్రతి మాటని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపల కార్తీక్ అక్కడికి వచ్చి, ఎంత కాదనుకున్నా ఆయన నా తండ్రి, నువ్వు నాకన్నా ఎక్కువ కష్టాల్ని చూసావు దీప, నువ్వు ఇలా ప్రతి ఒక్కరి మాటకి బాధపడుతూ ఉంటే జీవితాంతం బాధపడుతూనే ఉండాలి. మా నాన్న తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. అదేంటి బావా, నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి? అవును అని కాంచన అక్కడికి వచ్చి, నా వల్లే నన్ను అడ్డు పెట్టుకుని ఆయన అన్ని మాటలు అన్నారు, క్షమించు దీప, ఎవరు నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, అలాంటప్పుడు నువ్వు కూడా ఆయనన్న ప్రతి మాటని గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు అనగానే అక్కడికి మన శౌర్య పాప వస్తుంది. శౌర్య వస్తూ వస్తూ, ఏంటమ్మా అలా దిగులుగా ఉన్నావు, నిన్నెవరైనా ఏమన్నా అన్నారా, ఎందుకు బాధపడుతున్నావు? నానమ్మ నువ్వేమన్నా అన్నావా అనగానే అనసూయ, నేనేమనలేదే. ఏ నానమ్మ నువ్వన్నావా? నేనెందుకు అంటాను, మీ నాన్న ఏమన్నా అన్నాడేమో. మా నాన్న ఎప్పుడు మా అమ్మని ఏమీ అనడు, ఎందుకంటే మా నాన్నకి మా అమ్మ అంటే చాలా ఇష్టం అని అలా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఒక అల్లరి వాతావరణం, చిన్నపిల్లలు చేసే సందడి మొదలవుతుంది. అలా శౌర్య ఇంట్లో అల్లరి వాతావరణం అంటే సందడి చేస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటుంది. దీప నవ్వుతూ ఉంటే కార్తీక్, మేం చేయలేని పని నా కూతురు చేసింది, నా కూతురు నాకన్నా తెలివైంది, నువ్వు ఇంకెవరి మాటలకి బాధపడకు, బాధపడవలసిన వాళ్ళు వేరే ఉన్నారు అనగానే శ్రీధర్ గారి ఇంట్లో ఓపెన్ అవుతుంది. శ్రీధర్ గారు తన కొడుకన్న ప్రతి మాటని గుర్తు చేసుకుంటూ తాగుతూ ఉంటారు. అక్కడికి కావేరి వస్తుంది. ఏమైంది మీకు, ఎందుకు ఇంత టెన్షన్గా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళావు? హడావిడిగా ఇంటికి వచ్చావు, ఆ తర్వాత మందు తాగుతున్నావు, తాగాలనిపించింది, మరెందుకు గ్లాస్ పగలగొట్టావు? లోపలున్న బాధ తాగనివ్వట్లేదు. నువ్వు బాధపడుతున్నావంటే అవతల వాళ్ళని నువ్వు ఇంతకన్నా ఎక్కువ బాధ పెట్టుంటావు. అనండి, అందరూ నన్నే అనండి, నా కొడుకు నన్ను అవమానించాడు. మంచి పని చేశాడు. కావేరి, అస్తమానం మీరు అదే పని చేస్తూ ఉంటారుగా, నాకేమన్నా సరదానా ఊరికెళ్ళి గొడవ పెట్టుకోవడానికి? అసలు నా కొడుకు ఎలా బతికాడో నీకు తెలుసా? వాడు ఎలా ఉండేవాడో తెలుసా నీకు? ఆ దిక్కుమాలి వంటలక్క మెళ్ళో తాళి కట్టిన తర్వాత అన్నింటికీ దూరమై ఒంటరిగా బతుకుతున్నాడు. పది మందికి ఉద్యోగం ఇచ్చే నా కొడుకు ఆ శివనారాయణ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆవిడే అనుకుంటే ఆవిడ పుట్టుక ఇంకా దరిద్రమైంది. ఛీ, ఎవరికి పుట్టిందో ఎలా పుట్టిందో అంటుండగా కావేరి, మీరు అక్కడి నుంచే వస్తున్నారా? అన్నదానం దగ్గర అన్న మాటలు సరిపోలేదా? మళ్ళీ ఇంటికి వెళ్ళి మరీ తిట్టాలా? తిట్టలేదు, తిట్టించుకుని వచ్చాను. ఆయన ఎవరి పెళ్ళాన్నంటే ఎవరు ఊరుకుంటారులేండి, ఎవరైనా హద్దులు దాటినంత వరకే అని కావేరి అంటున్నా శ్రీధర్ గారికి కోపం ఇంకా ఎక్కువైంది. వాడు నన్ను తిట్టడం కాదు, ఆవేశంలో కొన్ని నిజాలు మాట్లాడాడు. అయినా ఇలాంటి వాళ్ళని అక్క వాళ్ళు ఎందుకు ఇంట్లోకి రాణిస్తున్నారు? ఇంటి బయట నుంచే గెంటేయాలి. ఎవరు ఎవరిని గెంటుతారే? నేనే ఆ దీపని వాళ్ళ జీవితంలోంచి బయటికి గెంటేస్తాను. నా కొడుకు జీవితానికి అందరి వల్ల అన్యాయం జరిగింది, అందరి వల్ల కన్నా మీ వల్లే ఎక్కువ జరిగింది అని కావేరి అనగానే, అందుకే ఇప్పుడు న్యాయం చేయాలి అనుకుంటున్నాను. ఆ దీపని ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఏం చేస్తారండి, దీప చాలా మంచిది. ఆహా, ఆ మంచితనంతో ఒక కేజీ బంగారం కొనమను, వద్దులే ఒక పట్టు చీర కొనమను అనగానే, మంచితనంతో కేజీ బంగారం పట్టు చీర ఏంటండి అని కావేరి అంటుంది. అయినా అందుకే దీపని ఏం చేయాలో ఏం చేయాలో నాకు తెలుసు. ఏం చేస్తారు చెప్పను, చేసి చూపిస్తాను అని అక్కడి నుంచి శ్రీధర్ గారు వెళ్ళిపోతారు. కావేరి ఈయన ఏదో చేసేలాగే ఉన్నారు అని ఆలోచిస్తూ ఉండగా శివనారాయణ గారి ఇంట్లో మార్నింగ్ దీప శివనారాయణ గారికి కాఫీ తీసుకొస్తుంది. పెద్దసారు కాఫీ. ఆగు దీప, నిన్న అన్నదాన కార్యక్రమం బాగా జరిగిందా? ఆ జరిగింది పెద్దసారు, మీ దయ వల్ల మేము అనుకున్న దానికన్నా బాగా జరిగింది. అదే నిన్న అక్కడ జరిగిందంతా దశరథ్ నాకు చెప్పాడు. ఆ విషయం వినగానే కుబేర ఎంత గొప్ప వ్యక్తో, అలాంటి గొప్ప వ్యక్తి కార్యక్రమానికి నేను రాలేనందుకు బాధపడుతున్నాను. అయినా ఒక ఆడపిల్లని తీసుకుని వెళ్ళి పెంచడం చాలా గొప్ప విషయం. అంత గొప్ప విషయం ఏముందలేండి అని పారిజాతం అంటూ అక్కడికి వస్తుంది. మన ఇంట్లో మొక్కలకు కూడా ఏనాడు నువ్వు నీళ్ళు సెరగవు, అలాంటిది కుబేరు దీపకి ప్రాణం పోశాడు, ప్రాణంగా పెంచుకున్నాడు అనగానే అక్కడ ఒక నిశ్శబ్ద వాతావరణం. కార్తీక్, పారిజాతం, దీప అలా చూస్తూ ఉన్నారు.
అలాంటి వ్యక్తి గొప్పవాడే అవుతాడు. అలాంటి వ్యక్తి గొప్పతనం నువ్వు గుర్తించకపోయినా పర్వాలేదు అంటుంటే పారిజాతం, మీరు చెప్పారుగా ఆయన చాలా గొప్పవాడు, నేను గుర్తిస్తున్నాను. కాకపోతే నిన్న జరిగిందంతా విన్న తర్వాత నాకు కొన్ని డౌట్స్ వచ్చాయి. ఏంటది అని శివనారాయణ గారు అనగానే పారిజాతం, మిమ్మల్ని కాదు దీపని అడగాలి. చెప్పండి అమ్మగారు. అది కాదు దీప, నిన్ను ఫస్ట్ టైం బస్ స్టాండ్లో వదిలేశారు కదా, అదే విసిరేశారు కదా, అలాంటప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? నువ్వు కుబేర్ గారికి బస్ స్టాండ్లో దొరికారని చెప్పారు కదా, అది రాత్రా పగలా అని అడగగానే కార్తీక్ తన మనసులో పారుకి దశరథ్ మావయ్య కూతురు గురించి అనుమానం వచ్చినట్టుంది. శివనారాయణ గారు, ఏ టైం అయితే నీకెందుకు అంటే కొన్ని విషయాలు తెలుసుకుంటే మంచిది కదండి. అవును నువ్వు చెప్పు దీప, అప్పుడు బస్ స్టాండ్లో నిన్ను విసిరేశారు కదా, అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? ఏంటి పారు ఏం అడిగావు అని కార్తీక్ అంటుంటే, అదేరా అప్పుడు బస్ స్టాండ్లో దీపని వదిలేశారు కదా, అప్పుడు తన ఫీలింగ్ ఏంటి అని అడుగుతున్నాను. అప్పుడే పుట్టిన బిడ్డకి ఫీలింగ్సా? చేతి మీద బెత్తంతో కొట్టిన దెబ్బలకి తలకేమీ ఎఫెక్ట్ కాలేదు కదా అని శివనారాయణ గారు అంటుంటే కార్తీక్, నాకు కూడా అలాగే అనిపిస్తుంది పెద్ద సారు, ఏదో జరుగుతుంది మేడం. ఓహో, నేను అలా అడిగితే మీకు ఇంకోలా అనిపించిందా? అలా కాదు, ఇప్పుడు ఇంకో ప్రశ్న అడుగుతాను. దీప, నిన్ను బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయారు కదా, వాళ్ళ మొహాల్ని గుర్తుపట్టగలవా? పారిజాతం అలా రెండు క్వశ్చన్లు అడగగానే శివనారాయణ గారు కార్తీక్ ఏదో అయిపోయింది అన్నట్టే పారిజాతాన్ని చూస్తూ ఉంటారు. శివనారాయణ గారు, పారిజాతం పద. ఎక్కడికండి? హాస్పిటల్కి. ఏవైంది? జనరల్గా ఒక మనిషికి బుర్ర పాడైంది అని చెప్పడానికి కొన్ని ప్రశ్నలు కొన్ని టెస్టులు చేస్తారు. నాకు తెలిసి అవి నీకు అవసరం లేదు, డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవచ్చు. అంటే అక్కడ నీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళతో కలిసి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు. అలా శివనారాయణ గారు అనగానే పారిజాతం పక్కకి చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటుంది. హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది నన్ను కాదు నిన్ను. ఏంటి తిట్టుకుంటున్నావా? అయ్యయ్యో, నేను మిమ్మల్ని తిట్టుకుంటానా? హాస్పిటల్ పేరెత్తడం అపశకునం అని మృత్యుంజయ మంత్రం చదువుకుంటున్నానండి. అవును పెద్ద సారు, అది మీరు కూడా వినొచ్చు. ఎలారా? అదే మేడం గారు మంత్రం చదువుతుంటే నేను రికార్డ్ చేసేసాను, సేఫ్టీ కోసం అండి. ఏంటి సేఫ్ సైడ్గా ఉంటుందని రికార్డ్ చేసావా? ఈ చిన్న గ్యాప్లో ఇంత పెద్ద మిరాకిల్ ఎలా చేసావురా?
అంటే మీరు మంత్రాలు నోట్లో చదువుకుంటున్నారు కదా, అవి సార్ కూడా వినాలి కదా అని రికార్డ్ చేశాను అని కార్తీక్ ఆవిడ అనుకున్న మాటల్ని రికార్డ్ చేసింది శివనారాయణ గారికి వినిపిస్తారు. ఒక్కసారిగా శివనారాయణ గారికి కోపం వస్తుంది. మొత్తం మార్చేసావు కదరా అనగానే, పారు నేనేం మిస్ అవ్వలేదు కదా అని కార్తీక్ అంటుంటాడు అని పారిజాతం తలూపుతూ ఉంటుంది. ఏంటో నువ్వు ఈరోజు తలూపుతుంటే చెవులు కూడా ఊగుతున్నాయి. ఒరేయ్ కాస్త నువ్వు ఆగరా, హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది నన్ను కాదు నిన్ను అని నన్నే కదా అని శివనారాయణ గారు ప్రశ్నించగానే పారిజాతం చిచ్చి మిమ్మల్ని కాదండి, అసలు మిమ్మల్ని ఎందుకు అలా అంటాను. పారిజాతం నీళ్లు నవ్వులుతూ ఉంటే కార్తీక్, పెద్ద సారు అందులో అంత క్లియర్గా ఉంటే నన్నేనా అని అంటారేంటండి? పారు అన్నది మిమ్మల్నే, ఏం పారు కరెక్టేగా అని కార్తీక్ ఇంకా ఇరికిస్తూ ఉంటాడు. ఆ మాటకి దీప పెద్దసారిని అంత మాట అనడం తప్పే కదా బావా కదా దీప, పెద్దలు ఏమన్నారంటే దండం దశగుణం భవేత్ అన్నారు. ఆ మాట అంటుంటే నాకు వణుకు పుడుతుందిరా నాయన అని పారిజాతం అనగానే, లేదు పారు, నువ్వు ఈరోజు పెద్దయ్య గారిని అంత పెద్ద మాట అన్నావు, ఆ తర్వాత నేనంటాను, ఆ తర్వాత దీప అంటది. కానీ మొక్కగా ఉన్నప్పుడే తీసేయాలి, తీసేయకపోతే అది మానై పెద్ద మహావృక్షమై అయినా చేత్తో పీకేదాన్ని నరికే వరకు తెచ్చుకోకూడదు అనుకుంటే పెద్దయ్య గారు పాపుల్ని శిక్షించాలి అని కార్తీక్ ఏడిపిస్తూ ఉంటాడు పారిజాతాన్ని. శివనారాయణ గారు కార్తీక్ ఇచ్చిన బెత్తం తీసుకోగానే పారిజాతానికి ఒక్కసారిగా గుండెల్లో రాడు పడినట్టు అనిపిస్తుంది. ఏంటి నా భర్త పని వాళ్ళ ముందు కొడతాడు అనుకుంటున్నావా? అవును పారిజాతం, పని వాళ్ళ ముందు కొడితే నా పరువే పోతుంది. చూసావా మా ఆయన కూడా నాలాగే ఆలోచిస్తున్నాడు. కానీ నువ్వన్నది నేను వినకూడని మాట. నేనే వినకూడదంటే కార్తీక్ గాడు అది రికార్డ్ చేసి నాకు వినిపించాడు. వాళ్ళ ముందు నా విలువ తగ్గకూడదు అనుకుంటే నేను దండించాల్సిందే అనగానే కార్తీక్ సంతోషంతో ఒక విజిలేస్తాడు. పారు విన్నావా, పెద్ద సారు కూడా మాలాగే ఆలోచిస్తున్నాడు. మీలా కాదురా నాలాగే ఆలోచిస్తున్నా అని శివనారాయణ గారు చెప్పి కార్తీక్ చేతిలో ఉన్న బెత్తం తీసుకుంటాడు. సార్ మీకు గుర్తున్నదో లేదో ఇది రెండో తప్పు అని కార్తీక్ అనగానే దీప అంటే ఇప్పుడు రెండు దెబ్బలా బావా?
ఆ మాట వినగానే పారిజాతం, డోలు డోలు మద్దెల్లా తయారయ్యారా మీరు? నాలాంటి అమాయకురాల్ని కొట్టడం పాపం. పెద్ద సార్ పర్వాలేదు, శిక్షించండి, మీకేదన్నా పాపం తగిలితే నేను చూసుకుంటాను. ఏమండి ఒక్కసారి ఆలోచించండి అని అంటున్నా వినిపించుకోకుండా శివనారాయణ గారు చేతుల్లో దెబ్బని కొట్టడానికి రెడీ అవుతారు. పారిజాతం తప్పించుకోవడానికి ట్రై చేస్తుంటే కార్తీక్ చెయ్యి పట్టుకుని కొట్టిస్తాడు. పారిజాతం ఆ దెబ్బలకి విలవిల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. శివనారాయణ గారు, ఈసారి తప్పు చేస్తే లెక్కలు పెరుగుతాయి, ఇంగో ఈ బెత్తం జాగ్రత్త చేయి అని కార్తీక్ ఇవ్వగానే కార్తీక్ ఆ బెత్తాన్ని చూస్తూ, అయినా నీ పెళ్ళాన్ని ఏడిపించిన పాపానికి ఇంత పగ పెట్టావేంట్రా? అయినా నువ్వు అవకాశం వచ్చినప్పుడల్లా మళ్ళీ అంటూనే ఉంటావు కదా అనగానే, నాకు అవకాశం వస్తుందిగా అప్పుడు చెప్తాను మిమ్మల్ని అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పారు. దీప కార్తీక్ దగ్గరికి వచ్చి, ఇంక వదిలేయచ్చు కదా బావా ఆవిడ్ని. అదే పారు నా మీద చెయ్యెత్తుంటే నువ్వు వదిలేసేదానివా దీప? వదలను. మరి నేనెందుకు వదులుతాను? నా కుటుంబం జోలికి ఎవ్వరొచ్చినా నేను వదలను అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పైనుంచి జ్యోత్స్న దిగుతూ, దీప నిన్నొక ప్రశ్న అడగాలి. చెప్పండి పెద్ద మేడం గారు. ఏం లేదు, నిన్న మీ మేనత్త, అదే సారీ సారీ నిన్ను పెంచిన తండ్రి అక్క ఒక చందమామ కథ చెప్పింది కదా. అది కథ కాదు, నా జీవితం. ఇంకా ఒంటి మీద పురిటి రక్తం ఆరని ఒక బిడ్డని బస్టాండ్ దగ్గర వదిలేసిపోవటం చందమామ కథలు కాదు. ఎవరికైనా కష్టాలు పెరిగిన తర్వాత వస్తాయి, నాకు పుట్టుకతోనే వచ్చాయి. జ్యోత్స్న, ఆ కష్టాలు రావడానికి కారణం ఏమై ఉంటుంది దీప అనగానే ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. చూద్దాం రేపటి ఎపిసోడ్లో జ్యోత్స్న నిజం తెలుసుకోగలుగుతుందా లేదా. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.